Hi friends, welcome to my channel Crazy Ashwini. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఇవాళ అయితే స్కూళ్ళల్లో అయితే అందరికీ సెలబ్రేషన్స్ కదా. ఇక మా అంజలికి అయితే సెలబ్రేషన్ ఉంది స్కూల్లో, అందుకే రెడీ అవుతుంది. లంగవాణి వేసుకోయాలంటే వాళ్ళ టీచర్ అనేదంటే ఫ్రాకే వేసుకొని రానేసి మా అంజలి అయితే ఫ్రాక్ అయితే వేసుకుంది. అందరికైతే హ్యాపీ నవరాత్రులు. రేపటి నుంచి అయితే అందరికీ నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. అందరు సంతోషంగా జరుపుకొని మేము ఇట్లా జరుపుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాము. ఇన్ని రోజులు అయితే చేయలేదు, అయితే ఇవాళ ఫస్ట్ టైం అయితే చేద్దాం అనుకుంటున్నాం. ఈసారి చూస్తా ఫ్రెండ్స్, అయితే చేస్తా లేకపోతే లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇక నాకైతే డిజైన్ జుట్లు అయితే రావు. ఈమెనేమన్నా డిజైన్ జుట్టు వేయి మమ్మీ అనేసి అంటుంది. నాకైతే ఎక్కువ రావు. ఈ ఆడపిల్లలతో ఈ డిజైన్ ఏమైనా స్కూళ్ళల్లో పండగలు అయితే ఈ ఆడపిల్లలతో ఇదే బాధ డిజైన్ జుట్లతోని. మా అంజలి కోసం ఇక నేర్చుకోవాలి డిజైన్ జుట్లు. ఫ్రెండ్స్ మా అంజలికి అయితే ఇక జడ అయితే వేసేసిన. ఇది ఒక టాస్క్ నాకు డిజైన్ జుట్లు వేయడము. ఏం చేస్తున్నావు అంజలి, తింటున్నావా? ఫ్రెండ్స్ ఇక టిఫిన్ అయితే ఇక నిన్న ఏమంటారు ఇల్లు దులిపి అయితే అలసిపోయినా, కొంచెం లేట్ అయ్యింది ఇలా లేచేవాడికి. ఇడ్లీ అయితే తెప్పించిన, ఇడ్లీ అయితే తింటుండ్రు పిల్లలు అయితే. మా వరుణ్ అయితే స్కూల్ పోతున్నావా వరుణ్? వరుణ్ చెప్పిరా, హాయ్ చెప్పు. వాడైతే స్కూల్ పోతలేడు ఇవాళ, ఇక వాళ్ళ సెలబ్రేషన్లు ఉన్నాయి కదా సరేలే అనేసి వదిలేసిన. అగ మా మరిది కొడుకుతో ఆడుకుంటుండు ఆయన, మా మరిది కొడుకు పెట్టు తమ్మునికి ఇట్లా తినిపి.
ఇంకే ఇంక ఇంట్లో ఇడ్లీలు చేసాం కదా, నచ్చాయి. బయట ఇడ్లీలు అయితే తెస్తే అవి తింటాయి.
ఎవరికి తమ్మునికా?
విషు.
విషు హాయ్, సిగ్గుపడుతుండు. సరే దెబ్బ తినండి. ఫ్రెండ్స్ ఇక చూడండి, ఇక మేమైతే మొన్న అయితే దావత్లో అయితే పెయింట్ వేసి ఇచ్చినాం కదా, అదైతే కొంచెం ఏమంటారు పిల్లలు అయితే మాస్కలు మాస్కలు చేసేసారు. కొంచెం పెయింట్ అయితే మిగిలితే మా మరిది అయితే తీసుకొచ్చింది కిందికి. ఇక నేను ఇట్లా కొంచెం గోడలు అయితే గలీజ్ అయినాయి అనేసి టచ్ అప్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఇక ఇట్లా టచ్ అప్ చేస్తున్నాను. ఇక నవరాత్రులు కదా అనేసి ఇక అంత సాఫ్ సఫాయి అయితే చేసుకుంటున్నాము.
ఏ అచ్చు, ఏందే నిన్న నుంచి ఇంతగానం పని చేస్తున్నావు? ఆ? ఫ్రెండ్స్ చూడండి, దసరా అనుకో, దసరా కదా, మొత్తం
నవరాత్రులు రేపటి నుంచి స్టార్ట్.
ఇక మొత్తం ఇల్లంతా క్లీన్ చేసి ఏం డ్రెస్ కుట్టుకుంటున్నా?
డ్రెస్ అదే కటన్స్ ఇక
కర్టన్సా? ఎప్పుడు తీసుకున్నావు?
మొన్ననే తీసుకున్నా కానీ అది సెల్ఫ్లోకి వెళ్దాం అనేసి కుడుతున్నా, కొంచెం చిన్న పెద్దగానే.
ఆ?
నవరాత్రులు కదా అనేసి ఇల్లంతా సాఫ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. పెయింట్ ఇట్లా వేసుకున్నా నేను,
పెయింట్ వేసినావా గోడలకు?
కొంచెం కొంచెం వేసిన, అది తెచ్చిచ్చిండు తీసుకొచ్చిస్తే వేసిన.
ఫ్రెండ్స్ ఇక గోడలు మంచిగా ఉండే, పోరగాళ్ళు అంతా ఏంది పెన్సిల్ పెన్సిల్ గీతలు అన్ని మరకలు మరకలు చేసిర్రు.
పెన్సిల్ గీతలు చేసేసారు అంట.
ఆ?
ఇవైతే బెడ్రూమ్లో అయితే కిచెన్ అదే బెడ్రూమ్లో అయితే కర్టన్స్ తీసుకున్నా. సెల్ఫ్లకి అయితే గలీజ్ కొడుతుంది. ఎన్నిసార్లు బట్టలు మడత పెట్టి పెట్టినా కానీ పిల్లలు అయితే మొత్తం బీకేస్తారు. పిల్లలు అంటే మా వరుణ్ గాడే పిడి ఏమంటారు పిడుగు మస్తు అంతా గలీజ్ చేస్తున్నా, అందుకే కర్టన్స్ తీసుకున్నా. ఇది కొంచెం అయితే పెద్దగా అయింది, ఒక మడత వేసి కుడుతున్నా.
ఏది ఎట్లా కొట్టినా చూపి,
ఏ కొంచెం అది మా మాపు కొడితే మళ్ళా
పెద్దగా అయిందానా? అయ్యో ఇంత కష్టపడ్డావుగా, నీకు శాల్వతో శాల్వతో చక్కెర ఏమంటారు సమ్మానం చేస్తున్నా నీకు.
సన్మానమా
ఆ, పని ఎక్కువ చేసినావు కదా.
అవసరం లేదు నాకు.
ఆ?
మస్తు పని చేసిన ఫ్రిడ్జ్ ఒకటి కడగాలి, ఎందుకంటే ఫ్రిడ్జ్ కడిగేది నీ బాధ్యత, నాది కాదు. పిల్లలకి రేపటి నుంచి హాలిడే
ఎన్ని డేస్?
Fifteen days.
Yeah నీకు చుక్కలే ఉంటుంది.
అవును వరుణ్
ఫ్రెండ్స్, పిల్లలకి హాలిడేస్, ఈమెకు చుక్కలు కనిపిస్తుంది.
నాకే కాదు ఆ ఫ్రెండ్స్ గిట్లా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అందరికీ పిల్లలు, అందరి ఇళ్ళల్లో పిల్లలు ఉంటారు, అందరికీ కనిపిస్తాయి చుక్కలు అయితే. కాకపోతే నాకైతే ఇంకెక్కువ కనిపిస్తాయి. ఎట్లా తెలుసా ఫ్రెండ్స్, మా వరుణ్ గారు జీన్స్ల మీద జీన్సులు వేస్తూ ఉంటారు, ఇప్పుతూ ఉంటారు, అవి ఉతకనికి నాకు చుక్కలు కనిపిస్తాయి.
అది ఇట్లా ఫోల్డ్ చేయి, ఫస్ట్ ఇట్లా ఫోల్డ్ చేయి.
ఎట్లా
ఆ,
అయ్యా మరి బయట ఇట్లనే వేసిన,
అట్లా ఫోల్డ్ చేసి ఎక్కి,
బయట ఇట్లా చూడు ఒకసారి ఎట్లా వేసి నేను
ఏం కాదు. అట్లా ఫోల్డ్ చేస్తే ఏమవుతుందంటే గోడకు పోతుంది.
ఇట్లానా,
ఉమ్.
ఇది ఇట్లనా ఇట్లనా
అట్లనే సేమ్ సేమ్ ఉల్టా ఎక్కిస్తావు,
ఇట్లానా ఉల్టా ఎందుకే సీదానే వస్తుంది కదా.
సీదా ఎందుకు వస్తుంది? ఫస్ట్ ఇది ఎక్కి ఇట్లా ఆ, ఆ. అన్నీ చెప్పాలి నీకు తెలియదా?
తెలియదనే నేను వెయ్యలేను వచ్చేవారికి
ఉమ్, ఏం తెలుస్తుంది?
తినడం.
తినడం కూడా అది కూడా కాదు.
ఫ్రెండ్స్ ఇగో నేనైతే కర్టన్స్ అయితే తీసుకొని కర్టన్స్ అయితే వేసిన. కలర్ మరి నచ్చిందా లేదా కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక ఏమంటారు మస్తు టైర్డ్ అయిపోయినా, మస్తు పని చేసుకున్నా ఇల్లంతా నేను ఒక్కదాన్ని దొరుకున్నా. మా రాజేష్ కొంచెం ఇట్లా హెల్ప్ చేయలేడు నాకైతే, ఓకేనా ఫ్రెండ్స్. అందుకే హెల్ప్ చేయలేడు అనేసి ఒక పని అయితే పెట్టినా. ఏంటి తెలుసా, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ సాఫ్ చేసేది. ఫ్రిడ్జ్ అయితే నువ్వే సాఫ్ చేయాలి, ఓకేనా ఫ్రెండ్స్. నా కర్టన్స్ ఎట్లున్నాయా ఏమంటారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సరేనా ఫ్రెండ్స్. ఓకే బాయ్ మరి.